హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక లోడ్ గేదెలు వచ్చాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. బ్రదర్, లోడ్ ఎప్పుడు వచ్చింది? ఎన్ని గేదెలు వచ్చాయి?
అన్న తెలంగాణ రైతులందరికీ నమస్తే అన్న. మనం వచ్చేసి ఎలమయ్య డైరీ ఫామ్ అన్న, నర్సాపూర్ దగ్గర నాక్షన్పల్లి గ్రామం అన్న. మన దగ్గర ఇప్పుడు 10 యానిమల్స్ అవైలబుల్ ఉన్నాయి అన్న.
10.
మీరు హర్యానా అన్న, జీంద్, హర్యానా నుంచి జీంద్.
ఎక్కడి నుంచి వచ్చింది బ్రదర్ లోడ్? హర్యానా నుంచి వచ్చింది. జిందు నుంచా? 10 గేదెలు వచ్చాయి మొత్తం.
10 గేదెలు వస్తాయి.
ఎన్ని పాడి ఎన్ని ఉన్నాయి బ్రదర్?
పాడివి 7 ఉన్నాయి అన్న, 3 సూడి ఉన్నాయి అన్న.
నిండు సుడివే.
రెండు సూడి.
ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేటివి ఉన్నాయి?
ఒకటి ఇవాళ రేపు అయింది అన్న, ఇంకొక 2 ఒక 15 డేస్ అట్లా టైం పడుతుంది.
ధరలు ఎట్లున్నాయి బ్రదర్ ప్రజెంట్?
ధరలు 1,10,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి.
1,10,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి.
యా
ఒకసారి మనం ఒక్కొక్క గేదెని అడుగుదాము, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి murrah జాతి గేదె, సైజ్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు. ఎన్ని అయితే గేదె బ్రదర్ ఇది?
అన్న, సెకండ్ లాక్టేషన్ 4 టీత్ మీద ఉందన్న.
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె, 4 పళ్ళ మీద ఉందంట. సైజ్ కూడా చూసుకోవచ్చు. ఈయన ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్?
ఈయన 8 రోజులు అవుతుందన్న.
8 రోజులు అవుతుంది. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
ఇప్పుడు 6 6 అవుతున్నాయి అన్న.
6 6 అవుతున్నాయి.
పూటకు 6-6 లీటర్లు అవుతుంది.
పూటకు ప్రజెంట్ దీని దగ్గర వచ్చేసి 6-6 లీటర్లు పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. రేట్ ఎంత చెప్తున్నారు బ్రో?
దీనికన్నా 150 అన్న, 1,50,000.
150. 150 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం మాత్రం తగ్గిస్తారు అంతే కదా బ్రదర్? అంటే దగ్గర దగ్గర రేటే చెప్తారా మీరు? మామూలుగా ఎక్కువ చెప్పి
మీకు దగ్గర రేటు చెప్తామన్న, ఇక్కడికి వచ్చి చూసి తిరిగిపోయి అట్లాంటి రేట్లు మనం చెప్పాం. మనకి బ్రీడ్ తీసుకుంటే రైతులు బాగుపడతారని చెప్పేసి మనం తక్కువ రేట్ల గేదెలు తెచ్చి తక్కువ రేట్లో అమ్మడం జరుగుతుంది. అంతేగాని మొత్తం ఆంధ్రలో వేసినట్టు దీని మీదే దందా చేయాలి, దీని మీదే బతకాలంటే కాదన్న.
ఓకే.
అన్న ఇది 15 రోజులు అవుతుందన్న. దీని దగ్గర 7 7 లీటర్స్ రెడీ ఉన్నాయన్న.
ప్రజెంట్ 7 7 రెడీగా ఉన్నాయంట పాలు. ఎంత చెప్తున్నావు బ్రదర్ ఇది రేటు?
ఇది 1,35,000 అన్న.
1,35,000 చెప్తున్నారు రేటు. 7 7 రెడీగా ఉన్నాయంట పాలు. పాలు పిండుకోవచ్చు. ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్?
మూడో అవుతా అన్న, మూడో
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ buffalo అనేసి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you. Next ఈ గేదె గురించి అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఎట్లా బ్రదర్ ఇది?
అన్న. ఈ గేదె వచ్చేసి మనకు స్పెషాలిటీ ఏంటంటే ఇది మనకు మిల్క్ టీత్ మీద ఉందన్న. గేదె పాల పళ్ళ మీద ఉంది.
పాల పళ్ళ మీద ఉంది,
ఇంకా 2 టీత్కి కూడా రాలేదు ఇది. ఇంకా మీరు చూసుకోండి, మంచి మంచి గేదె ఇది.
సేమ్ పడ్డ సైజు.
28 మంత్స్ అవుతుందన్న ఇది అంతే. దీన్ని చూడని ఇస్తలేదు ఇది, కానీ 28 మంత్స్ అవుతుంది అంతే. గేదె చూడని ఇస్తలేదు కానీ 28 మంత్స్ అవుతుంది.
ప్రజెంట్ RR ఉన్నాయి బ్రో.
ప్రజెంట్ RR ఉంది.
మొదటి తొలిసూటిలోనే, తొలిసూటే, తొలిసూటి పడ్డ.
తొలిసుడింది
ప్రజెంట్ 6 6 లీటర్స్ పాలు ఉన్నాయంటే. ఎన్నో లేని బ్రదర్ ఇది?
అన్న.
ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 12 డేస్ అవుతుంది అన్న.
12 డేస్ అవుతుంది.
అవును
ఎట్లా బ్రదర్, మీరే వెళ్ళి సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చారా?
మేమే వెళ్ళి తీసుకెళ్తాం
చూసుకోవచ్చు. ఇక్కడ కొంటే ఎటువంటి గ్యారంటీ ఉంటుంది బ్రదర్ ఎవరికైనా కానీ?
అన్న. ఇంకో మీకు మేము ఇచ్చే గ్యారెంటీ ఒకటే అన్న. మా దగ్గర ఎట్లుంటుంది అంటే మీ మిల్క్ సాటిస్ఫాక్షన్ చూపిస్తాం మేము. మిల్క్ సాటిస్ఫాక్షన్ అంటే ఎట్లా అంటే మీరు ఎన్ని రోజులని ఇక్కడ పాలు చూసుకోండి, అది చూసుకుంటే బాగుంటుంది. మీరు గ్యారంటీ గ్యారంటీ అని అందరు రైతులు ఫోన్ చేస్తారు అన్న. గ్యారంటీ తీసుకుంటే మెయిన్గా మీరే రైతులే లాస్ అవుతారు అన్న. ఇప్పుడు మా దగ్గర వెదర్ సెట్ అయినా మీ ఇంటి దగ్గర సెట్ కావు. మళ్ళీ దూడ చనిపోయి, మళ్ళీ బర్రె ఏదైనా ఇబ్బంది అయ్యి ఫీవర్ వచ్చి ఇవన్నీ వచ్చినాయి అనుకో, మా దగ్గర తీసుకొస్తే ఏం చేస్తామన్నా పైసలు కటింగ్ చేసి ఇస్తామన్నా. పైసలు కటింగ్ చేస్తాము, మళ్ళీ మేము మీకు లాస్ట్ ఉన్న గేదెని తక్కువ రేటుకి ఇస్తామని మేము చెప్తాం. మళ్ళీ దాన్ని మీరు లాస్ అవుతారు దాన్ని. కానీ అమ్మేవాడు ఎప్పుడు కూడా రిటర్న్ ఇచ్చినాడు, అమ్మేవాడు ఎప్పుడు కూడా లాస్ కాడన్న.
ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి. ఎట్లా బ్రదర్, ఎన్ని లీటర్ పాలిస్తుంది ప్రజెంట్?
అన్న ఇప్పుడు దీని దగ్గర 5-5 లీటర్లు 10 లీటర్లు ఉన్నాయి అన్న.
10 లీటర్లు ఉన్నాయి.
10 లీటర్లు ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి ప్రజెంట్.
ఎన్ని అవుతాయి బ్రదర్ ఇది?
ఇది రెండో ఈత అన్న, 4 వల్ల ఫోర్త్ ఈత్.
ఫోర్టీతో రెండో ఈత అనేసి చెప్తున్నారు. బ్రదర్ ఇప్పుడు మీరు ఎన్ని లీటర్లు అయితే చెప్తారో అన్ని లీటర్లు పెట్టుకోమని చెప్తారా? మళ్ళీ వాళ్ళు కొంచెం ఎక్కువ చెప్పి తక్కువ పెట్టుకొని కొంచెం తక్కువ పెట్టుకోవడమే మీరు అని చెప్తారా?
లేదన్న, నేనే మన దగ్గర ఎట్లుంటుంది అంటే మెయిన్గా ఇప్పుడు 12 లీటర్లు ఇచ్చే గేదెకి మనం ఇక్కడ 10 లీటర్లే చూపిస్తాము అని చెప్పి వాళ్ళ దగ్గర అడ్వాన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. వీడికి వచ్చినాక వాళ్ళకి 12 లీటర్లు చూపిస్తాను, 12 ప్లస్ కూడా చూపించిన గేదెలు ఉన్నాయి నా దగ్గర. నేను 5-5 లీటర్లు అనే చూపిస్తా అని చెప్తా, చూపిస్తా అని చెప్పి వాళ్ళకి ఆర్ఆర్ కూడా చూపించిన రోజులు ఉన్నాయి. నేను ఇక్కడ
మీరు తీసుకోపోయిన వాళ్ళు ఎట్లా రైతుల ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది, సాటిస్ఫాక్షన్ ఎట్లా ఉంది?
తీసుకోపోయిన వాళ్ళు నాకు ఇప్పటివరకు అయితే ఎవ్వరు కూడా డిస్సాటిస్ఫాక్షన్ అనేది లేదన్న. అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు,
ఎవరైనా ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం కాంప్లైంట్స్ లేవన్న. మన దగ్గర రీజనబుల్ అన్న, రీజనబుల్
ఇది మీడియం సైజ్ ఉంది గేదె. బ్రదర్ ఇప్పుడు అక్కడ ఎట్లున్నాయి బ్రదర్ రేట్? ఇప్పుడు అక్కడ హర్యానాలో ధరలు ఎట్లున్నాయి? అంటే తగ్గినాయా లేకపోతే అక్కడ
అన్న. హర్యానా కానీ గుజరాత్ కానీ నీకు ఏడైనా కానన్న మంచి బర్రెకి ఎప్పుడు కూడా రేటు తగ్గదు. వానాకాలం కానీ ఎండాకాలం కానీ చలికాలం కూడా కానీ మంచి బర్రెకి వాళ్ళ రేటే తగ్గదు.
క్వాలిటీ మంచిగా పాలిచ్చేదానికి క్వాలిటీ ఉన్నదానికి.
వాళ్ళకు వాళ్ళ దగ్గర క్వాలిటీ ఉన్న బర్రెలే ఉంటాయి కాబట్టి వాళ్ళు రేటు తగ్గియరు. నీ దగ్గర మన తెలంగాణ లెక్క 3 లీటర్లు 2 లీటర్లు ఇచ్చే బర్రెలు ఆడ కనిపించ కూడా కనిపించాయి మనకు, వాళ్ళు పెట్టుకోరు కూడా. వాళ్ళ దగ్గర మళ్ళీ ఏజ్ అయిపోయిన బర్రెలు కూడా ఉన్నాయి. అన్ని సెకండ్ లాక్టేషన్ మా అంటే థర్డ్ ఎన్నో ఒకటి ఫోర్త్, అంతకు మించి అయితే బర్రెలు ఉన్నాయి
ఇప్పుడు ఇది ఎన్ని లీటర్లు పాలిస్తుంది బ్రదర్?
అన్న. ఇది మన దగ్గర ఇప్పుడు 5 5 5 అవుతున్నాయి అన్న పూటకి, ఒక పూటకి 5 అవుతున్నాయి.
5. రేట్ ఎంత చెప్తున్నావు బ్రదర్?
రేట్ ఇది 1,20,000 అన్న, 1,20,000.
1,20,000. 1,20,000 చెప్తున్నారు. దూడ ఏది ఉంది బ్రదర్?
దూడ దీని ఆడదూడ అన్న, ఆడదూడ.
చూసుకోవచ్చు. ఈరోజు అది లోటి గేదెలకు ఉన్న దూడలను చూసుకోవచ్చు. అన్నీ కూడా పచ్చివి. ఈయన ఒక వారము 10 రోజులు అట్లయినా దొరుకుతాయి.
ఇది అదే అన్న దాని దూడ.
ఇది దాని దూడ ఇదంట చూసుకోవచ్చు. అన్ని దూడలు చూసుకోవచ్చు. పాలు కూడా మీరు 3 పూటలు కాకపోతే 4 పూటలు సాటిస్ఫై అయ్యేంత వరకు చూసుకోవచ్చు. మీరు భయాన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదంటున్నారు. మీరు చూసుకొని ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది ఇంకొక గేదె. ఎట్లా బ్రదర్, ఇది ఎన్ని రోజులు అయింది బ్రదర్? ఇది
అన్న ఇది 13 రోజులు అవుతుంది అన్న.
13 రోజులు అయింది.
ఇది మనకి మూడో ఈతలు ఉంది అన్న గేదె.
మూడో ఈత.
అవునన్న.
పాలు ఎన్ని బ్రదర్ దీని దగ్గర?
దీని దగ్గర 6.5 6.5 అవుతున్నాయి ఇప్పుడు. 15 లీటర్స్ అవుతుంది. 15 13 లీటర్స్ అవుతున్నాయి అన్న.
ప్రజెంట్ 13 లీటర్స్ అవుతున్నాయి.
13 లీటర్స్ అవుతున్నాయి రెండు పూటలు.
ఈయన అన్నీ కూడా ఒక వారం 10 రోజులు అయ్యేటివేనా?
వారం 10 రోజుల ఐడియా తీసుకొస్తాం అన్న మేము.
లోన్లు ఏమన్నా ఈయన బ్రదర్?
లోడ్లో ఇంకో ఈసారి మాత్రం ఈ లోడ్లో ఒక్కటి కూడా ఈనలేదు.
లోన్లు అయిన వల్ల ప్రాబ్లం ఏమి ఉంటుందా?
లోడ్లో ఈనిన దానికి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ కాల్షియం అంతా మాకు చాలా ప్రాబ్లం ఉంటుంది అన్న.
అంటే మీకు ప్రాబ్లం?
ఎట్లయినా లోడ్లో అన్న ప్రతిరోజు నిద్ర ఉండదు. కాకపోతే లోడ్లో ఇంటే ఎట్లా అంటే ముంగల నుంచి పోయి వెనకాల పోయి మళ్ళీ దూడం తీసి మళ్ళీ వేరే తాడు కట్టి చేంజ్ చేయాలన్నమాట. అట్లా ఉంటుంది.
మళ్ళీ ఆపుకొని లోడ్ ఆపుకొని ఒక గంట
లోడ్ ఆపుకోవాలంటే అది లోడ్ ఆపడానికి చాయిస్ ఉండదు అన్న. రోడ్ల పైన పోలీసు వాళ్ళకే 30-40 వేలు అవుతున్నాయి అన్న అయ్యా నీకు లంచాలు.
వచ్చేటప్పుడు. ఆహా,
వచ్చేటప్పుడు పోలీసు వాళ్ళే 30,000 నుంచి 40,000 తీసుకుంటారు ఆపిన కాడ.
ఆపిన కడర్లనా? ఆహా, అంటే అంటే ఇటు ఎప్పుడు అంటే ఒక పాయింట్ ఉంటుందా ఎట్లా? పాయింట్ పాయింట్ దగ్గర?
పాయింట్ పాయింట్ దగ్గర వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఖచ్చితంగా మనం ఫోన్ అన్న వేయాలి, లేకపోతే వాళ్ళు ఉంటారు అక్కడ వాళ్ళ మనుషులు. బైక్ తీసుకొని మన ఎంబడి ఉరికొస్తారు వాళ్ళు.
ఆహా, మనం మిస్ అయితే.
మనం మిస్ అయితే, మనం మిస్ అయినాం అనుకో 500 ఇచ్చే దగ్గర 3000 ఇవ్వాల్సి వస్తుంది.
ఆహా, అంటే ఇయ్యడమే బెటర్.
ఏడమే పిలిచి ఇవ్వడం బెటర్.
ఇది నిండు సుడి గేదె, ready to delivery buffalo. Brother ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీనికి టైం?
ఇది ఇంకో 10 నుంచి 12 డేస్ పడుతుంది అన్న.
10 నుంచి 12 డేస్ పడుతుంది.
చాలా హెవీ సైజ్ గేదె, 7 7 14 లీటర్స్ ఇస్తుంది.
14 litres capacity.
14 litres capacity.
ఎంత చెప్తున్నావు బ్రో రేటు?
ఇది 1,35,000.
1,35,000 చెప్తున్నారు. రెడీ టు డెలివరీ buffalo. 10 రోజులలో, 10 రోజులు అంటే
10 నుంచి 12 రోజులు పెట్టుకున్నాను, ఒక 2 రోజులు అటు ఇటు 15 డేస్ పెట్టుకోండి.
సరే 15 డేస్ పెట్టుకో, 15 రోజులు పెట్టుకో. 15 రోజులలో ఇంత అనేసి చెప్తున్నారు. 14 లీటర్ల కెపాసిటీ గల గేదంట. థర్డ్ లాక్టేషన్ అప్పుడు, థర్డ్ లాక్టేషన్.
అవునన్న.
బ్రదర్ ఇప్పుడు నిండు సుడి గేదెలు తేవడం వల్ల మీకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది అంటే ఈ తొక్కడం.
నిండు సుడి అయితే 1 2 తీసుకుంటామన్న. ఎట్లా అంటే ఇప్పుడు 10కి 10 మొత్తం ఈయననే తీసుకుంటే ఏమవుతుంది అంటే ముంగట 5 దూడలు వెనక 5 దూడలు వేస్తే ఏమవుతుంది అంటే ఆ దూడలు కొన్ని కొన్ని బర్రెలు మొండి ఉంటాయి అనమాట. ఫస్ట్ రోజు అవి కొంచెం నాటకాలు చేస్తాయి లోడ్ల. ఫస్ట్ రోజు బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటాయి, కాళ్ళతో తొక్కేస్తాయి. 5 దుడ్డలు వేసుడు ఇంపాసిబుల్ ఉంటుంది. అదే 4 మ్యాక్సిమం అయితే 3 వేయాలి. 3 వేస్తే ఏ బర్రె కూడా దాంట్లో కాలు పెట్టదు అనమాట.
ఇది మొదటి ఈత గేదె అనేసి చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ buffalo. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
దీని దగ్గర 4 4 ఉన్నాయన్న.
4 4 ఉన్నాయి. ప్రజెంట్ అయితే 4-4 లీటర్ల పాలు ఉన్నాయంట. ఇంకా పాలు అయితే పెరుగుతాయి అనేసి చెప్తున్నారు. తొలి ఈతలు ఉందంట ప్రజెంట్. మరి ఇప్పుడు ఇలాంటి గేదెలు అంటే ఇప్పుడు రెండో ఈతలో ఎంతవరకు పెరగవచ్చు బ్రదర్?
దీని దగ్గర ఇస్తే నాకు తెలిసి మ్యాక్సిమం 6+ ఇస్తుంది అన్న రెండో ఈతల.
6 రెండో ఈతలో
అదే ఇప్పుడు మంచి రైతు దగ్గరకు పోతే 6+ ఇస్తుంది. నువ్వు బయట బురదలు కట్టేసి ఒటి కట్టేసి నువ్వు ఖరాబ్ ఖరాబ్ చేస్తా అంటే ఇప్పుడు 4 4 ఇచ్చేది 3 కూడా అయ్యేది కూడా తెలియదు. ఛాన్సులు అట్లా ఉంటాయి.
మంచి మెయింటెనెన్స్ పెట్టి మంచి దానా పెడితే అది ఇట్లా సైజుకి వస్తుంది గేదె, మీకు పాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయి పాలు?
ఇప్పుడు ఉన్నాయి అన్న, ఇప్పుడు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు 4-4 ఉన్నాయి, ఇంకా అర్ధ లీటర్ పెరగవచ్చు.
ఇప్పుడు నాలుగు నాలుగు ఉన్నాయి అంటున్నావు కదా.
మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది, లీటర్ కూడా పెరిగే ఛాన్సులు ఉంటాయి, కానీ Less chances.
ఎంత చెప్తున్నావు బ్రదర్ రేట్? Rate ఎంత చెప్తున్నావు?
దీన్ని 1,15,000 చెప్తున్నాను.
1,15,000 చూసుకోవచ్చు. మొదటి ఈతది 1,15,000 చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బాగా మామూలుగా గేదెలు అంటే కొంచెం అమౌంట్ ఇచ్చి మళ్ళీ కొంత పాలు పాస్ అయిపోయిన తర్వాత లేకపోతే ఇంటికి పోయిన తర్వాత చూసుకొని ఇస్తామా అట్లా అంటారు కదా, ఉద్దరికి ఇవ్వడం అని అట్లా అంటారు కదా, అట్లా ఏమన్నా?
లేదన్నా మనకి అట్లాంటి మాత్రం ఉద్దర మాత్రం పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే మేము కూడా అక్కడ నెట్ క్యాష్ ఇచ్చి ఇట్లా ఏంచి ఇట్లా క్యాష్ ఇవ్వాలన్నారా గేదెలకి, అట్లా ఇస్తేనే ఎవరైనా ఇస్తారు. చెక్కులు ఇస్తే అప్పట్లో చెక్కులు తీసుకుంటుండే ఒక సంవత్సరం కింద, ఇప్పుడు ఆ చెక్కులు కూడా తీసుకుంటలేరు వాళ్ళు. వీడికి వచ్చి మీరు అంత దూరంకి వచ్చి మీరు అన్సాటిస్ఫాక్షన్ కావద్దు. ఎందుకంటే మీరు పైసలు ఉంటే రండి, మీకు బలవంతం ఏం లేదు. ఏదో నచ్చితే మీకు ఎక్స్పీరియన్స్ అనిపించింది, దాని మీద అవగాహన ఉంది, మీరు కొనుక్కోపోయి సాదుకోండి. మీరు అనవసరంగా ఈడికి వచ్చి మీరు ఉద్ధరిస్తారా అంటే మేము చెప్పలేకపోతాం అన్న.
అట్లా అడుగుతారు.
అడుగుతున్నారు అన్న, మీకు నాకు పోయిన లోడ్లు అడిగారు చాలా మంది. అట్లా ఒక 4-5 వేలు నేను 4-5 గేదెలు ఆపేసిన ఒక 20,000 లాస్ అయినా.
అంటే ఇవ్వకుండా వాళ్ళు ఇయ్యరా?
ఇయ్యలేరు. ఒక ఆయన ఇయ్యలేడు అనమాట. వాళ్ళ ఇంటికి పోయినాక పాలు ఇస్తలేదంటే నేను ఏం చేస్తాను దానికి? పాలు మీరు ఈడు ఉన్నప్పుడు చూపించిన ఆడ కూడా ఇస్తుంది పాలు, వేరే వాళ్ళు చెప్పిర్రు, ఇంకా అది అంతే ఉంటుంది. మనం వాళ్ళ చేతులు ఉన్నాం కదా అన్న.
ఓకే, ఉద్దరికైతే ఏముండదు, మొత్తం క్యాష్ కట్టి తీసుకోపోవాలా?
క్యాష్ కట్టి తీసుకోపోండి.
Okay brother.
మీరు ఒక 10,000 20,000 వేస్తే మీ గేదె అట్లనే ఉంటుంది. మీకు మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ వీడియో వస్తుంది వాట్సాప్లో, గేదె ఎట్లుంది, పాలు ఎన్ని ఇస్తుంది, ఇవన్నీ ఉంటాయి అన్న మన దగ్గర.
Okay, so okay.
మీకు ఎవరికైనా కావాలంటే బీఆర్ వర్కర్స్ అయినా ఇంకేదైనా కావాలంటే మనం చేస్తాం.
Okay brother. Next ఈ గేదె ఎన్ని అవుతాయి బ్రదర్?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation.
Second lactation 6 పండ్ల మీద ఉంది. Ready to delivery, 1 day or 2 days పట్టవచ్చు.
2 డేస్లో ఎంత అంట? ఎన్ని వచ్చు బ్రదర్ ఎక్స్పెక్టేషన్?
ఇది ఇప్పుడు 5-5 ఇస్తుండొచ్చు అన్న, నాకు తెలిసి 5+ అనుకుంటున్నా.
5-5 ఇవ్వచ్చా?
గేదె చిన్నగా ఉంది కదా.
అవునులే. రేట్ ఎంత చెప్తున్నావు?
1,25,000 చెప్తున్నాను.
1,25,000 చెప్తున్నారు. అదే ఇప్పుడు వీడియోలో ఎంత రేట్ చెప్తారో మ్యాక్సిమం వచ్చిన తర్వాత కూడా అదే రేట్ చెప్తారట.
ఒక 4,000 5,000 అటు ఇటు ఉంటుంది అన్న, అంతే. అంతకు మించి అయితే చెప్పేదే మనం తక్కువ రేట్లు.
అంటే మార్జిన్ వచ్చేసి ఒక 5,000 అంతే, అంతకు మించి అయితే తగ్గదు రేట్.
5,000 అటు ఇటు అంతే, అంతే.
అంత రేట్ అయితే చెప్పడం అయితే అంతకంటే ఎక్కువ అయితే చెప్పరు.
అంతకు మించి అయితే తగ్గదు రేట్, అంతకైతే ఎక్కువ అయితే చెప్పాం. బర్రె మీకేం రేట్ ఉంటుంది అన్న ఎక్కడైనా. మేము ఇప్పుడు దీనికి ఎంత చెప్పినా ఇది నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు చూసిన కస్టమర్ ఎవరైనా స్క్రీన్ షాట్ పెట్టండి, రేట్ అడగండి, మీరు వచ్చి కూడా అది చూసుకోండి, అదే రేట్ ఉంటుంది ఇక్కడ.
ఓకే, అంతే.
బర్రెనైతే చేంజ్ చేయం కదా అన్న.
ఎట్లా బ్రదర్ మళ్ళీ ఎప్పుడు లోడ్లు వస్తుంటాయి?
మనకి ప్రతి ఫ్రైడే సాటర్డే వస్తుంటుంది ఒక లోడ్.
సో రెగ్యులర్గా అయితే ఇక్కడ లోడ్లు అయితే వస్తుంటాయి అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. బ్రదర్ ఇప్పుడు ఇది మన హైదరాబాద్ నుంచి ఎంత దూరం ఉంటుంది ఇక్కడ మీ షెడ్?
మనకి ఎగ్జాక్ట్గా కూకట్పల్లి గండి మైసమ్మ నుంచి అయితే 55 కిలోమీటర్స్ అట్లా వస్తుంది అన్న.
గండి మైసమ్మ,
50, 55, 50, 55 అంతే.
కూకట్పల్లి నుంచి కూడా అంతే ఉంటుంది మ్యాక్సిమం 55 కూకట్పల్లి నుంచి కూడా హైదరాబాద్కు దగ్గరగానే ఉంటుంది, 50 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది మన కూకట్పల్లి.
మనకి road facility, bus facility, bike, car, auto ప్రతి ఒక్కటి మన దగ్గరకు వస్తాయి అన్న.
ఓకే, ఆరామ్సే రావచ్చు.
ఆరామ్సే రావచ్చు. ఎవరైనా
ఎటు ఇటు మన ఇది ఏడుపాయల ఏడుపాయల.
ఏడుపాయలు నా అంటే ఏడుపాయలు అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు అన్న కస్టమర్స్ అంతా. ఏడుపాయలు అంటే మళ్ళీ ఏడుపాయలు కూడా ఇంకొకటి నాక్సన్పల్లి ఉందన్నమాట. ఆ నాక్సన్పల్లి వేరే, ఈ నాక్సన్పల్లి వేరే.
తీసుకొచ్చి అన్ని గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయి. పాడి గేదెలు ఉన్నాయి, మొత్తం కూడా పచ్చి గేదెలు. పాలు చూసుకొని సాటిస్ఫై అయితేనే తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. మొత్తం డైరీలో హైయెస్ట్ రేట్ అంటే వన్ హైయెస్ట్ రేట్ ఎంత ఉంది మొత్తం డైరీలో గేదె?
ఈ గేదెలు అన్న 150 ఉంది అన్న,
150 హైయెస్ట్ ఉంది. లీస్ట్ వచ్చేసి 110.
110.
నెక్స్ట్ ఇది ఇంకొక గేదె. ఎన్ని అయితే బ్రదర్ ఇది?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
సుడిది అన్న, నిండు సుడి.
సూడిది
ఇంకా టైం పడుతుంది, ఒక 7 డేస్ పడుతుంది ఇంకా, 1 వీక్.
1 వీక్. ఎంత చెప్తున్నావు బ్రో ఇది రేటు?
1,18,000 అన్న, 1,18,000.
1,18,000, 1,18,000 చెప్తున్నారు. ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్ పాలు ఇది మిల్క్?
ఇది ఇప్పుడు నాకు తెలిసి 5.5, 5 పైన అన్న, మ్యాక్స్ 5 పైన.
5 పైన.
అంతకు ఎక్కువ దాని దగ్గర ఉంది అట్లా బ్లడ్ ఉంది, ఇచ్చే బ్లడ్ ఉంది, కానీ ఇంకా అది ఇస్తుందా ఇయ్యదా అనేది మనకు అంత క్లారిటీ అయితే లేదు.
మీరైనా సరే అప్రాక్సిమేట్గా చెప్పేటోళ్ళు ఏమైనా నిండు సుడి గేదెలకు?
నిండు సుడిగా పాడి గేదెలు అంటే ఆడ పిండుతా, మళ్ళీ ఈడ ఒక్క పూట పిండితే మాకు దాని సన్ను పట్టుకుని దాని మిల్క్ తీసి పడితే మాకు అర్థమవుతుంది అన్న.
పాడి గేదెలు అంటే చూసుకుంటారు ఈడ, కానీ నిండు
దీన్ని నిండు సుడి అని మనమేమని చెప్తామన్న.
అవును.
వాళ్ళు అక్కడ రైతులు చాలా చెప్తారు. ఒక గేదెను నేను పోయిన లోడ్లో తీసుకున్నాను, అది పొదుగు ఏం లేకుండే నెలలు ఈతుంది అనుకుని నేను తీసుకొచ్చిన. 6 నెలల సుడితో ఉంది అది.
సుడితున్నది అంటే అక్కడ మోసం, అట్లా కూడా మోసం కూడా చేస్తారు వాళ్ళు.
6 నెలల సుడితో ఉంది. మోసం చేస్తారు అన్న.
సో జాగ్రత్తగా ఉండి తీసుకోవాలా.
మోసాలు చాలా ఉన్నాయి అక్కడ.
సో
మీకు ఎవరికన్నా గేదెలు లోడ్ కావాలన్నా అని కూడా ఇక్కడికి వచ్చి మాకు కాంటాక్ట్ చేస్తే మేము అక్కడ లోడ్ కూడా దించి అట్లా ఒక బీఆర్ అతన్ని పంపించి మీకు పాలు చూపిస్తాం. అలా
సో ఎవరికైనా సరే మీకు లోడ్ గేదెలు కావాలనుకున్నా కానీ సరే బ్రదర్లు అయితే ఇప్పిస్తారు. ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా మీకు లోడ్ అక్కడ నుంచి డైరెక్ట్ మీ ఇంటి దగ్గర కూడా పంపించి పాస్ చేపిస్తారా? పాలు పాస్ చేపించి.
పాలు మొత్తం 10 డేస్ చూసుకుంటారా వాళ్ళు, 12 డేస్ చూసుకుంటారా చూసుకోండి. పాలు మొత్తం పాస్ చేసి ఇస్తా.
ఓకే
ఒకవేళ ఆ లోడ్లో వచ్చిన ఆ లోడ్కి వచ్చిన దూడలు ఒకవేళ చనిపోయినాయి అనుకో, ఆ బర్రెల బాధ్యత నాది.
ఓకే
ఆ బర్రెలు మేము తీసుకొని మళ్ళీ నాకు వేరే లోడ్లు వచ్చినప్పుడు అలాగే ఫ్రెష్ గేదెలు తీసి అందులో వేస్తాం.
ఓకే. సో
ఒకవేళ అట్లా ఏమైనా ఇబ్బంది అయితే
సో చూసుకోవచ్చు, మొత్తానికి అయితే ఇక్కడ గేదెలు అయితే ఈ రోజు లోడ్ వచ్చింది, అమ్మకానికి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే పాడి గేదెలకైతే 2 లేదా 3 పూట్ల పాలు చూసుకొని నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. బ్రదర్ ఒకసారి ఫైనల్ ఒకసారి అడ్రస్ చెప్పండి ఇది.
అన్న మనది ఎలమై డైరీ ఫామ్ అన్న. ఇది నర్సాపూర్ మనకు మెదక్ డిస్టిక్ వస్తుంది. మెదక్ డిస్టిక్ నర్సాపూర్ అంటే మ్యాక్సిమం అందరు గుర్తుపడతారు అన్న.
ఓకే.
నర్సాపూర్ నుంచి 12 కిలోమీటర్స్ ఉంటుంది నాక్షంపల్లి గ్రామం.